వెళ్ళొస్తానన్నా మంచిది మంచిది కానీ దయచేసి మళ్ళీ ఇలాంటి సంబంధాలు మాత్రం తీసుకురావద్దు ఆ మీ అభిప్రాయం చెప్పారుగా బాబు వెళ్ళి వస్తాను ఏదో సంబంధం అంటున్నారు ఎవరికి అంకల్ ఇంకెవరికి మా అంజలికేనయ్యా మీ అమ్మాయికి ఓ మంచి సంబంధం ఉంది చూస్తారా అని వచ్చాడు మీరేం చెప్పారు వద్దన్నానయ్యా ఎందుకు వద్దన్నానో అడగరే ఎందుకు అబ్బాయి అందంగానే ఉంటాడు తరతరాలకి సరిపడే ఆస్తి పైగా ఒకడే కొడుకు మరి పని పంగు ఏమీ లేదో తినడం తిరగడం అలాంటి వాడికి మా అమ్మాయిని ఎలాగే ఇవ్వడం పైగా తనేమో ఉద్యోగం చేస్తూ నెలకు పదివేలు సంపాదిస్తుంది ఇప్పుడు మీరే చెప్పండి ఎవరైనా నీ భర్త ఏం చేస్తాడమ్మా అని అడిగితే ఏం చెప్పాలి వీలున్నప్పుడు బోన్ చేస్తాడు ఖాళీ దొరికినప్పుడు కడుపు చేస్తాడని చెప్పుకోలేదు ఉద్యోగం పురుష లక్షణం పని చేసి పోషించలేని పోషించలేనివాడు అసలు మగాడే కాదు కష్టపడి పని చేసేవాడు పూలైనా సరే మా అమ్మాయిని ఇస్తాను అసలు నేనేంటి పని వాడు కోటీశ్వరుడైనా సరే మా అమ్మాయే చేసుకోదు ట్యూన్ పోస్ట్ తప్ప వేరే ఖాళీ లేవు వెళ్ళు ట్యూన్ పోస్ట్ అయినా పర్వాలేదు సార్ చేస్తాను ట్యూన్ పోస్ట్ అంటే అన్ని పనులు చేయాల్సి ఉంటుంది దీనికి టైమింగ్స్ అంటూ ఏమీ ఉండవు వర్క్ చాలా హెవీగా ఉంటుంది చేస్తావా చేస్తాను సార్ సరే మావిడ వస్తుంది ఆవిడ ఇక్కడ బాస్ ఆవిడతో ఒక మాట చెప్పి అదిగో మాటలు వచ్చేసింది డిగ్రీ పూర్తి ఎన్నాళ్ళైంది ఫైవ్ ఇయర్స్ సార్ ఎక్స్పీరియన్స్ ఉందా లేదు సార్ అంటే ఇంత ముందు ఎక్కడ వర్క్ చేయలేదా సో ఈ ఐదు సంవత్సరాలు లైఫ్ బాగా ఎంజాయ్ చేసావు అన్నమాట ఎగ్జాక్ట్లీ సార్ మిస్టర్ వాసు ఓ సార్ రామ్మా సార్ గోడౌన్స్ లో స్టాక్ అంతా చెక్ చేసావా చెక్ చేశాను సార్ స్టాక్ అకౌంట్స్ మొత్తం క్లియర్ గా ఉన్నాయి ఒక ఇప్పుడే క్లియర్ వెరీ గుడ్ అన్నట్టు మొన్న నువ్వు రాసింది ఫిఫ్త్ సెమిస్టర్ గదు ఫైనల్ సెమిస్టర్ సార్ పెళ్లి పనిచూసుకోస్టర్ రవి సార్ అతను ఎవరో తెలుసా కంప్యూటర్ ఇంజనీరింగ్ చేస్తున్నాడు వాళ్ళ ఫాదర్ ఎయిర్పోర్ట్ లో మేనేజర్ ఆయన జీతం ఎంతో తెలుసా నెలకు ముప్పై వేలు ఈ రోజు అతను ఇక్కడ పనిచేయాల్సిన అవసరం లేదు కానీ తన సంపాదనతో చదువుకోవాలని ఇక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు మరి నువ్వు ఒక మామూలు మెకానిక్ కొడుకున్నట్టున్నావు పైగా ఐదు సంవత్సరాలు ఖాళీగా ఉన్నావు ఐదు రోజులు పాలు పెండకపోతే పాడి గీత కూడా పాలివ్వదు నాకు కావాల్సింది వట్టిపోయిన గీదలు కాదు నడుము వంచి పనిచేసే మనిషి యు కెన్ గో లాస్ట్ ఇయర్ ఎవరికి రా నీకా మాకా చంపేస్తా కాదన్నా ఈ హోటల్ కి మన నాయర్ ఈ హోటల్ మిసి వాళ్ళు ఊరిపోతారంట అయినా హోటల్ కొనే కష్టం వాడికి వచ్చిందిరా కష్టం వచ్చిందని కాదన్నా ఈ హోటల్ మీద వచ్చిన డబ్బుతో కేరళ ఇప్పటికి నాలుగు ఎకరా కొబ్బరి తోట కొన్నాంట అక్కడే ఇల్లు కట్టుకుని సెటిల్ అయిపోతారంట అన్నా ఈ సర్వర్ జం చేసి చేసిన బోర్ కుట్టిపోయిందన్నా ఈ హోటల్ కొనేసుకొని వాండర్ ప్రమోట్ అయిపోతాను పాతి గోలి

మా గ్యాస్ ఖర్చు కూడా ఆహా మనకెందుకు ఈ చింత ఆంధ్ర బ్యాంక్ ఉంది మన చింత మన కోసం తనకి ఎందులో ట్రబుల్ ఇందులో ట్రబుల్ ఉంది నేనే ఫ్రీగా ఇస్తానా లేదే ఫైనాన్స్ చేస్తా నెలకి నోటికి మూడు రూపాయలు అయితే ఇంకెందుకు లేటు అర్జెంట్ గా పాటికలు ఇచ్చేయండి రేపే మొదటి దోశతో హోటల్ ప్రారంభం ఒక దోశ క్లాస్ పార్టీ వచ్చింది టేబుల్ క్లీన్ చేయరా ఓకే రండి సార్ కూర్చోండి ఏం తింటారు సార్ కాజోల బజ్జి బోని కప్పుడు బొండా ఉషా ఉత్తప్ప వదుతున్నారండి ఉప్మా ఏం కావాలి సార్ మీకు ఈ హోటల్ కావాలి కస్టమర్స్ మీరు కూడా కామెడీ చేస్తే మా బిజినెస్ ఏమవుతుంది సార్ క్లోజ్ అవుతుంది సార్ ఇంతకీ ఈ హోటల్ నాయర్ గారు ఎక్కడ ఆయన మాకు ఈ హోటల్ అమ్మేసి ఎప్పుడో కేరళకి వెళ్ళిపోయారు సార్ అమ్మడానికి వాడేవాడు కొనడానికి మీరు ఎవరయ్యా మర్యాదగా హోటల్ వదిలేసి బయటకు వెళ్ళండి ఏంటండి ఏం జరిగింది ఈ హోటల్ పెట్టడానికి నాయర్ మా బ్యాంకులో అప్పు తీసుకున్నాడు ఆరు నెలల నుంచి ఇన్స్టాల్మెంట్స్ కూడా కట్టలేదు ఈ హోటల్ మీసి వెళ్ళిపోయాడని మాకు ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది సార్ మీరు చెప్పేది నిజమా సార్ ఇంకా అనుమానం అయితే ఆ బోర్డు చూడండి హైపోతికేటెట్ టు ఆంధ్ర బ్యాంక్ సార్ ఆ నాయర్ గారు ప్లేట్లు గ్లాసులు స్పూన్లు బకెట్లు బిందులు బెంచులు కుర్చీలు ఫెనాయిలు ఆఖరికి కప్పు మీద ఉన్న ఏగంతో సార్ రేటు కట్టి మా అట్టగట్టాడు సార్ పోతు పోతూ ఆ బోర్డు ఫ్రీగా ఇచ్చాడు గిఫ్ట్ ఏమో అనుకున్నావు ఆ బోర్డు ఏమో బోర్డు తిప్పేస్తాను మీకు అలా కూడా ఊహించారా అయినా పూర్తిగా ఎంక్వైరీ చేయకుండా ఈ హోటల్ కోసమైనా ఎవడయ్యా మీకు సలహా ఇచ్చింది అది అది సార్ జరిగింది ఏదో జరిగిపోయింది ఆ లోన్ వీళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించండి ఆ ఇన్స్టాల్మెంట్స్ ఏమో వీళ్ళే కడతారు వీళ్ళన్న మీద ఎవరు రేపు వీళ్ళు ఈ హోటల్ ఇంకెవరికి అమ్మేసి వెళ్తే చా వీళ్ళు అలాంటి వాళ్ళు కాదు సార్ డిగ్రీ చదువుకున్న డిగ్నిటీ చంపుకుని హోటల్ పెట్టారు వీళ్ళని మీరే ఎంకరేజ్ చేయాలి కాల్ చాలు లేవమ్మా వీళ్ళని ఎంకరేజ్ చేస్తే మా బ్యాంకునే కాదు ఈ దేశాన్ని దివాలా తీస్తారు కానిస్టేబుల్స్ హలో ఆ ఇలాంటి వాళ్ళని ఎన్కరేజ్ చేస్తే దేశాన్ని మీ బ్యాంక్ ని దివాలా తీస్తారా మరి మీరు ఎలాంటి వాళ్ళని ఎన్కరేజ్ ఆ యూరో లాటరీ తగిలిందని ఇంటర్వ్యూ ఇవ్వగానే మీ బ్యాంక్ వాళ్ళందరూ ఎగబడి కోట్లకు కోట్లు దుబ్బ పెట్టారుగా కోలా కృష్ణమోహన్ కి అలాంటి వాళ్ళని ఎన్కరేజ్ చేస్తారా మీతో కోలాట ఆడుకుంటారు స్టాక్ మార్కెట్ ని తలకింత చేసిన హర్షత్ మేత అలాంటి వాళ్ళని ఎన్కరేజ్ చేస్తారా వేల కుటుంబాన్ని రోడ్ల మీదకి తెస్తాడు ఏ మ్యాచ్ ఫిక్సింగ్ లో కోట్ల రూపాయల చేతులు మార్చేసి అవే చేతుల్ని క్రికెట్ అభిమానులు నెత్తిన పెట్టారే మనది గ్రేట్ క్రికెటర్స్ ఆఫ్ ఇండియా వాళ్ళని ఎన్కరేజ్ చేయండి దొంగ నోట్ని ప్రింట్ చేసే వాళ్ళని ఎన్కరేజ్ చేయండి శ్మశానాన్ని కబ్జా చేసే వాళ్ళని ఎన్కరేజ్ చేయండి ఏ ఇంకా ఉన్నారుగా పోక్ స్కాములు గడ్డి స్కాములు యూరియా స్కాములు టెలిఫోన్ స్కాములు ఆ స్కాము ఈ స్కామ్ అందరిని ఎన్కరేజ్ చేసి దేశాన్ని మొత్తం నాశనం చేయండి అయ్యా వీళ్ళందరూ యూత్స్ అయ్యా యంగ్స్టర్స్ ఏదో తెలియని ఆశతో ఉన్నవాళ్ళు ఇలాంటి వాళ్ళని ఎన్‌కరేజ్ చేయకపోతే ఏం చేయాలో తెలియక గౌడీలు గూండాలు తీవ్రవాదులు నక్సలైట్స్ గా మారిపోతారయ్యా ఇప్పుడు అవసరం నక్సలైట్ ని తెచ్చి జనజీవన శ్రావంతిలో కలపడం కాదు జనమే వెళ్ళి నక్సలైట్ శ్రావంతిలో కలిసిపోకుండా చూసుకోవాలి ప్లీజ్ యూత్ ని ఎన్‌కరేజ్ చేయండి ఆ ప్లీజ్ దయచేసి యూత్ ఏనా ఇది ఎన్నాళ్ళెల్లా కష్టపడుతూ నీ పాటు చేసుకుంటావు నేనేదో ఉద్యోగం చేస్తూ సంపాదిస్తున్నాను కదా అమ్మా నువ్వు నా దగ్గర కూర్చుంటానికి ఏంటి అభ్యంతరం అదేమైనా అంటే చిన్నవాడు బాగుండాలి చిన్నవాడు సెటిల్ కావాలని నానూరు ముపిస్తారు కనీసం వాడికి మీ ఏమైనా సానుభూతి ఉందా రేపు మీరు చస్తే మీ పక్క కింద చిల్లర కోసం వెతుకుతాడే గాని అయ్యో పాపం కన్నవాళ్ళు పోయేరాన్న కనికరం కూడా ఉండదు వాడికి నీ పౌరుషం నా మీద కాదురా నీ బ్రతుకు మీరు చూపించు అమ్మా బాబు రోజు పది రూపాయలు జేబులో పెట్టి పంపితే గాని మనిషి రాబడతలే నువ్వు నువ్వు నా మీద తిరగబడతావా వాళ్ళని నువ్వు పోషించక్కర్లేదురా నిన్ను నువ్వు పోషించుకో చాలు అప్పుడు నీ చేత్తో కాదు చెప్పుతో కొట్టు పడతాను రవి ఏంటిది ఈ టైంలో ఎక్కడికి ప్రయాణం తెలియదు ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా అవును కానీ పిరిగి తనంతో పారిపోవట్లేదు అమ్మ నాలుమే భారం కెన్నాళ్ళు అందుకే వెళ్తున్నాను ఏదో సాధిస్తాను సమర్థుడు నన్ను నిరూపించుకునే తిరిగి అప్పుడు మా వాళ్ళ ముందు గర్వంగా తలెత్తుకోవటం ఏం కాదు మీ అమ్మా నాన్నలతో మన పెళ్లి గురించి ధైర్యంగా మాట్లాడుతాను వెళ్ళొస్తాను అంజలి రవి అబ్బాబా ఏంటండి కంగారు కంగారు కాదే ఆ నర్సింగ్ గార్డు కొడుకు రవి లేడు ఇల్లు పెట్టి పారిపోయాడంట మన వాడి కోసం సందులు గొందులు అన్ని వెతుకొచ్చాను ఎక్కడా కనపడలేదు కొంప తీసి వీడు కూడా అంతే కదా ఎన్ని మిషన్లు వచ్చినా ఎన్ని గ్రైండర్లు వచ్చినా చేతితో అమ్మా అప్పటి ఆ మందం సరిపోదు ఆ ఏంటి వాసన లేదు మిరియాల పొడి కొంచెం తగిలించు అరే బాలు ఏంటా ఇదంతా

నా మీదే అనమానమా రుచి ఉడుక నేను గజ్జికాయ అంటే గజ్జకాయ అంటాం అంజలే అంజలే హైవీ మ్యాచ్ థ్యాంక్ యూ థ్యాంక్ సో మచ్ హాయ్ థ్యాంక్ సో మచ్ ఏమీ ఏవీ నాకు తెలియకుండా నా కవితను వీక్లీకి పంపించావు సంక్రాంతి కవితల కుట్టిల్లు నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఫస్ట్ టైం నా పేరు ప్రింటింగ్లో చూసుకుని ఫీల్ తెల్ఫీలేని తెలుసా డి చెక్ చూసావా ఐదు వేల రూపాయలు నా లైఫ్ లో మొదటి సంపాదన రియల్లీ సర్ప్రైజింగ్ ఓకే ఓకే వెంకట్ నీకు ఇంతకంటే సర్ప్రైజ్ ఒకసారి అట్ చూడు రాజేంద్ర గారు సీన్ మంచి డెప్త్ గా వచ్చింది వెరీ నైస్ థాంక్యూ సార్ ఏమ అంద్రి ప్రోగ్రామ్ అంతా కరెక్ట్ గా ఎడిట్ చేస్తావు తప్పకుండా సార్ సార్ ఇతను వెంకట్ నమస్తే సార్ అదే ఇందాక వీక్లీ లో ఇతను కవితని చూసి మెచ్చుకున్నారు ఓ దట్ మ్యాన్ రియల్లీ ఫ్యాంటాస్టిక్ థాంక్యూ సార్ చాలా బాగుందయ్యా నేను చెప్పానే ఇతని నీ నెక్స్ట్ ఈ సబ్జెక్ట్ లో నీ పార్ట్ సరిగ్గా సరిపోతుంది నీకు అభ్యంతరం లేకపోతే ఆ పిచ్చలో పెట్టుకున్నా సార్ అభ్యంతరమా నాక ఇది నా అదృష్టం సార్ మీ చేతుల మీదగా పరిచయం అయిన వాళ్ళు ఎంతమంది వాళ్ళు టాప్ పొజిషన్ లో ఉన్నారు సార్ అదే ఎవరి ఎఫర్ట్ ఆడది నెక్స్ట్ మంత్ మద్రాసు లో నీ పార్టీ రికార్డింగ్ నువ్వు తప్పకుండా రావాలి అలాగే సార్ నేను వెళ్ళి కబుర్ చేస్తాను బెస్ట్ ఆఫ్ లక్ మీ దృష్టిలో పడ్డాడంటే అదృష్టవంతుడే పనికి మాలిన పదాలు వాగే నేను పది మంది మెచ్చుకుని కవిత్వం రాశానంటే ఆ క్రెడిట్ నీది ఈ చెక్ నువ్వు సంపాదించి పెట్టింది అందుకే నీకు గిఫ్ట్ గా ఇస్తున్నాను తీసుకో అదే తప్పు నే మొదటి సంపాదన అందాల్సింది నాకు కాదు అన్నయ్యా మ్యాగ్జైన్లో నీ కవిత చూశాను చాలా బాగుంది కంగ్రాట్స్ మా చెల్లెలు చాలా మంచిదండి నా వల్లే తప్పు జరిగింది చూస్తూ చూస్తూ నేనే దానికి అన్యాయం చేశాను మీరు కొంచెం పెద్ద మనసుతో ఆలోచించి ఈ పెళ్లి జరిగేలా చూడండి సార్ ప్లీజ్ సార్ అయ్యో లేలే ఆ రోజు పట్టుచీర మిస్ అయిందని సెంటిమెంట్గా ఫీల్ అయ్యి వచ్చేసాం కానీ వచ్చిన తర్వాత మేము ఫీల్ అయ్యాం మంచి రోజు చూసుకుని ముహూర్తాలు పెట్టుకుందాం సరేనా షష్టి ఒక మ్యారేజ్ డే ఒక బర్త్ డే ఒక డెత్ డే ఒక డెలివరీ డే అన్నిటికీ మనమే బిజినెస్ ఈ ఫంక్షన్ కి చాలా తక్కువ ఖర్చుతో భోజనాలు అరేంజ్ చేశారు అంజలి తప్పే ఉందిరా ఏ ఫ్రెండ్ ఇట్ ఈస్ ఏ ఫ్రెండ్ డైడ్ డైడ్ కదరా డీడ్ ఇది కరెక్ట్ అదరా భోజనం ఏర్పాటు చేయాలి ఓకే అంజలి ఓకే యాక్చువల్గా ఈ యూనిట్ కి నీ పేరే పెడదాం అనుకున్నాను మా ఎవరికి డౌట్ వస్తుందేమోందని జస్ట్ మై ఫ్రెండ్ క్యాటరింగ్ అని ఇండియాకి వచ్చింది. అలా ఉంది. చాలా బాగుంది. మరి భోజనాలు ఎలా ఉన్నాయో? ఇది భోజనం అయ్య బాబే. అ అమృతం. అద్భుతం. ఈ వంటలు చేసిన వాడు ఎవడో గానీ వాడిని గణం గా సన్మానించాలయ్యా. అయ్య బాబే. వంటలు నేనే. అంగల అందరికి. వెంకటేశ్వరరావు భోజనం చాలా బాగున్నాయా దీనికి తోడు ఏదైనా ప్రోగ్రామ్ గా ఉంటే ఆ వేరు అంటే ఏ మ్యూజిక్ ఏదో ఒకటి కాలక్షేపం ప్రోగ్రాం లేకపోతే వాళ్ళ ముఖాలు మేము మా ముఖాలు వాళ్ళు చూసుకుంటూ ఎంతసేపు కూర్చుంటామయా పెళ్లికొచ్చిన పెద్దలందరికీ నమస్కారం అతిథుల సంతోషం కోసం ఇప్పుడు ఎంటర్‌టైన్‌మెంట్ ప్రోగ్రామ్ arrange చేశా. ఔత్సాహిక కళాకారుడు మిమిక్రీతో మిరకల్స్ చేసే ఎం టాలెంట్ శ్రీ వేణు గారిని మీదకి రమ్మని మీ అందరి తరపున కోరుతున్నాను. వేణుగారు మీకోసం మీ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు త్వరగా రావాలి. ఏయ్ అంజలి నిన్నే పిలుస్తోందిరా వెళ్ళరా ఎవరు నీనా నాకెందుకు బాబు ఈ టెన్షన్ ఓరి నీ నోట్ల నా ఓకే ముత్తా నీ మినికిరి గోడ మీద నుంచి స్టేజ్ మీదకి మారిందిరా

చేస్తుంటే ఆ ఇంటి అత్తగారు వెంటనే ఏవో అమ్మా కోడల పిల్ల బిడ్డేస్తున్నాడే కాస్త వెళ్ళి ఉయ్యాలు పమ్మా తల్లి అప్పుడు వెంటనే ఆ కోడలు అలాగే అత్తయ్యా నా బంగారు కొండ కదు నా వజ్రాల మూట కదు ఏవో అమ్మా తల్లి బిడ్డ ఇంకా ఏడు పాపలేదేమే ఏం చేయమంటావు అత్తయ్య ఉయ్యాలు ఏడు పాపడం లేదు ఉయ్యాలు సరిపోతుందా ఏదన్నా మంచి పాట పాడమ్మా అలాగే అతయ్యా గోరింట పూచింది కొమ్మ లేకుండా పూచింది కొమ్మా లేకుండా మా బాబు పుట్టాడు నాన్న లేకుండా ఇప్పుడు కష్టపడి బాధ్యతగా ఇంటిని నడిపే ఓ తండ్రి

నా తండ్రి బాధ్యత లేకుండా బలాదుర్గా తిరిగి ఆ కొడుకుని నేనే అదే నా తండ్రి నన్నైతే ఎలా తిడతాడో తెలుసా ఎంటే కుక్క అట్టా స్వస్తున్నావు అడ్డమైన కుక్కలకేసి చూడకుండా పెట్టింది తిను ఏంటన్వయ పొద్దున్న కుక్కకు నీతులు నేర్పుతున్నావు నీతులు నేర్పాల్సిన కర్మ ఏంటండి దాని పుట్టుకలో నీతుంది తోకలో విశ్వాసం ఉంది దాని అరుపులో పౌరుషం ఉంది ఆ పాటి పౌరుషం కూడా లేని యాత్రలో మా ఇంట్లోనే పడున్నారు ఇంతకీ ఎవరాళ్ళు ఇంకెవరు నా పెళ్ళని కొడుకు గుండలేని కొడుకు కన్న కుక్క మేలురా కుక్క ఈ ప్రోగ్రాం చూశాక వచ్చే నెలలో చెన్నైలో జరగబోయే తెలుగు మహాసభలకు వేణుగారి ప్రోగ్రామ్ ని అరేంజ్ చేయాలనే ఉత్సాహం కలిగింది అందుకనే శుభకార్యం జరిగిన ఈ శుభ సందర్భంలోనే వేణుగారి అనుమతి కోరుకుంటూ అడ్వాన్స్ గా ఈ చెక్కును మీ అందరి సమక్షంలో వారికి బహుకరిస్తున్నాను తీసుకో అమ్మా అయ్యో ఎందుకండి ఇవన్నీ తీసుకో అమ్మా మేము బిడ్డలకు జన్మలైతే ఇవ్వగలిగాం కానీ వాళ్ళ జాతకాలను సవరించలేకపోయాం నువ్వు వాళ్ళ బతుకులు సరిదిద్ది వాళ్ళకు దారి చూపించి మనుషులు చేసావు ఇందులో నేను చేసింది ఉందండి వాళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉంది కాయరొచ్చి చెట్టుకు తెలియనట్టే మా పిల్లల్లో ఇంత తెలివితేటలు చురుకుతనం ఉన్నాయని కన్న వాళ్ళ మాకే తెలియదు ఎక్కడి నుంచో వచ్చిన నీకు తెలుసు నువ్వేంటో తెలియక నిన్ను తిట్టం కానీ నువ్వేంటో తెలిసాక ఇప్పుడు మా తప్పు దిద్దుకోవాలని వచ్చాం తీసుకోమ్మా ఈ సమయంలో మాది ఒకటే బాధమ్మా మేమందరం చాలా సంతోషంగా ఇంటికొచ్చాం కానీ రవి అతని గురించి దిగులే వద్దు ఎక్కడున్నా అనుకున్నది సాధించే తీర్తాడు

నేను పెళ్లి చేసుకుంటానని మా అమ్మకి చెల్లికి చెప్పేశాను చాలా సంతోషపడ్డారు అమ్మాయి ఎవరు అమ్మాయి ఎవరు ఒకటే గోల మరి చెప్పేశావా సస్పెన్స్ మెడ్రాస్ నుంచి తిరిగి వచ్చాక చెప్తానని చెప్పాను నేను వచ్చే లోపల మీ అమ్మా నాన్న కూడా వెంకట్ పక్క కంపార్ట్మెంట్ లో టీసీ ఉన్నాడు టికెట్స్ నీ దగ్గరే ఉన్నాయిగా వెళ్ళి కన్ఫర్మ్ అయ్యే లేదో కనుక్కురా అది వెళ్ళరా జస్ట్ మినిట్ అట్ ఇడియట్ మనం మాట్లాడుకోవడానికి కొంచెం గ్యాప్ గ్యాప ఇవ్వాలిగా అయినా మన సంగతి వాడికేం తెలుసు ఏ ముసలే ఏంటి నేను చెబుతాను ప్రోగ్రామ్ పూర్తయి వచ్చిన వెంటనే పేపర్ పక్కన ఇస్తారు నోన్ ఇచ్చి స్ట్రైట్ మ్యారేజ్ మరి టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి లిస్ట్ లో బడవారా పేరు ఉందండి రా భాడేవాడు రా రాయ్ నెంబర్ ఎరా కమేశ్వరలో రారా అని పిలిచారు రా పెళ్లికి వెళ్తూ చంకలో అంట్ల గిన్నె ఎందుకని నిన్ను పిలవలేదు బాబాయ్ సారీ మీ మామ పర్యం కాదు రే మీరు పిలిచే పిలవపోయినా వాళ్ళని పిలిచారు రా క్యాటరింగ్ చేయమని స్పెషల్ గా ఇన్వైట్ చేశారు చాలా తమాషాగా ఉంది కదా మీరు ముగ్గురు కలిసి తలా ఒక డ్యూటీ మీద వెళ్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది ఆల్ ది బెస్ట్ థాంక్ యు సిగ్గు ఇచ్చేశారు త్వరగా వెళ్ళండి రే రా బై అంజలి బై ఓకే అంజలి బై ఓకే బై వెళ్ళగానే ఫోన్ చేయండి అలాగే ఓకే అరే బాలయ్యడి

చేస్తాను మంచిది మంచిది కానీ దయచేసి మళ్ళీ ఇలాంటి సంబంధాలు మాత్రం తీసుకురావద్దు ఆ మీ అభిప్రాయం చెప్పారుగా బాబు వెళ్ళొస్తాను ఏదో సంబంధం అంటున్నారు ఎవరికి అంకల్ ఇంకెవరికి మా అంజలికేనయ్యా మీ అమ్మాయికి ఓ మంచి సంబంధం ఉంది చూస్తారా అని వచ్చాడు మీరేం చెప్పారు వద్దన్నానయ్యా ఎందుకు వద్దన్నానో అడగరే ఎందుకు అబ్బాయి అందంగానే ఉంటాడు తరతరాలకి సరిపడే ఆస్తి పైగా ఒకడే కొడుకు మరి పని పంగు ఏమీ లేదో తినడం తిరగడం అలాంటి వాడికి మా అమ్మాయిని ఎలాగే ఇవ్వడం పైగా తనేమో ఉద్యోగం చేస్తూ నెలకు పదివేలు సంపాదిస్తుంది ఇప్పుడు మీరే చెప్పండి ఎవరైనా నీ భర్త ఏం చేస్తాడమ్మా అని అడిగితే ఏం చెప్పాలి వీలున్నప్పుడు బోన్ చేస్తాడు ఖాళీ దొరికినప్పుడు కడుపు చేస్తాడని చెప్పుకోలేదు ఉద్యోగం పురుష లక్షణం పని చేసి పోషించలేని పోషించలేనివాడు అసలు మగాడే కాదు కష్టపడి పని చేసేవాడు పూలైన సరే మా అమ్మాయిని ఇస్తాను అసలు నేనేంటి పని వాడు కోటీశ్వరుడైనా సరే మా అమ్మాయే చేసుకోదు ట్యూన్ పోస్టులు తప్ప వేరే ఖాళీ లేవు లేవయ్యా వెళ్ళు ట్యూన్ పోస్ట్ అయినా పర్వాలేదు సార్ చేస్తాను ట్యూన్ పోస్ట్ అంటే అన్ని పనులు చేయాల్సి ఉంటుంది దీనికి టైమింగ్స్ అంటూ ఏమి ఉండవు వర్క్ చాలా హెవీగా ఉంటుంది చేస్తావా చేస్తాను సార్ సరే మావిడ వస్తుంది ఆవిడ ఇక్కడ బాస్ ఆవిడతో ఒక మాట చెప్పి అదిగో మాటల్లోనే వచ్చేసింది నువ్వు డిగ్రీ పూర్తి ఎన్నాళ్ళైంది ఫైవ్ ఇయర్స్ సార్ ఎక్స్పీరియన్స్ ఉందా లేదు సార్ అంటే ఇంత ముందు ఎక్కడ వర్క్ చేయలేదా సో ఈ ఐదు సంవత్సరాలు లైఫ్ బాగా ఎంజాయ్ చేసావు అన్నమాట ఎగ్జాక్ట్లీ మిస్టర్ వాసు ఓ సార్ రామ్మా సార్ గోడౌన్స్ లో స్టాక్ అంతా చెక్ చేసావా చెక్ చేశాను సార్ స్టాక్ అకౌంట్స్ మొత్తం క్లియర్ గా ఉన్నాయి ఒక కన్సైన్మెంట్ ఇప్పుడే క్లియర్ అయింది వెరీ గుడ్ అన్నట్టు మొన్న నువ్వు రాసింది ఫిఫ్త్ సెమిస్టర్ గదు ఫైనల్ సెమిస్టర్ సార్ పెళ్లి పనిచూసుకోస్టర్ రవి సార్ అతను ఎవరో తెలుసా కంప్యూటర్ ఇంజనీరింగ్ చేస్తున్నాడు వాళ్ళ ఫాదర్ ఎయిర్పోర్ట్ లో మేనేజర్ ఆయన జీతం ఎంతో తెలుసా నెలకు ముప్పై వేలు ఈ రోజు అతను ఇక్కడ పనిచేయాల్సిన అవసరం లేదు కానీ తన సంపాదనతో చదువుకోవాలని ఇక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు మరి నువ్వు ఒక మామూలు మెకానిక్ కొడుకున్నట్టున్నావు పైగా ఐదు సంవత్సరాలు ఖాళీగా ఉన్నావు ఐదు రోజులు పాలు పెండకపోతే పాడి గీత కూడా పాలివ్వదు నాకు కావాల్సింది వట్టిపోయిన గీతలు కాదు నడుము వంచి పనిచేసే మనిషి యు కెన్ గో లాస్ట్ ఇయర్ ఎవరికి రా నీకా మాకా చంపేస్తా కాదన్నా ఈ హోటల్ కి మన నాయర్ ఈ హోటల్ మిసి వాళ్ళు ఊరిపోతారంట అయినా హోటల్ కొనే కష్టం వాడికి వచ్చిందిరా కష్టం వచ్చిందని కాదన్నా ఈ హోటల్ మీద వచ్చిన డబ్బుతో

ఐంట గ్యాస్ కచ్చు కూడా తగ్గినట్టే ఆహా మనకెందుకు ఈ చింత ఆంద్ర బ్యాంక్ ఉంది మనంత రేయ్ ఎవరు మైంరా మన కోసం తనకు ఎందులో ట్రబుల్ ఇందులో ట్రబులే ఉంది నేనే ఫ్రీగా ఇస్తానలేదే